Hi friends, welcome back to ASHVIKA vlogs. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను ఇంట్లోనే. చాలామంది ముల్లంగి పచ్చడి, ముల్లంగి కర్రీ ఇష్టంతో తినరు. ఈ పచ్చడి చపాతీతో అయినా, దోశ, ఇడ్లీ, ప్లెయిన్ రైస్తో కూడా, వైట్ రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను వేసుకొని ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ ముల్లంగిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ముల్లంగి ముక్కలు ఫ్రై అవ్వడానికి మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ పడుతుందండి లో ఫ్లేమ్లో. ముల్లంగి కర్రీ వీక్లీ వన్స్ తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. దీనిలోనే ముందుగా నేను కొంచెం చింతపండును తీసుకొని కడిగి ఇందులో వేసుకున్నాను. మీరు ఎంత తింటారో చింతపండు పులుసు దానిని బట్టి, మీరు తీసుకున్న ముల్లంగి క్వాంటిటీని బట్టి చింతపండు యాడ్ చేసుకోండి. ఎక్కువగా వేస్తే పుల్లగా అవుతుంది చట్నీ. దీనిని ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు వాడుకోవచ్చు దీనిని. ఇందులో ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. రాడిష్లోని వాటర్ క్వాంటిటీ అంతా వెళ్ళిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా చేయడం వల్ల మనం చేసుకునే చట్నీ చాలా రోజులు నిల్వ ఉంటుంది. సరిగ్గా వేగకుంటే చట్నీ తొందరగా పాడవుతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 15 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీని ఎండుమిరపకాయలతో మాత్రమే చేసుకోవాలి. పచ్చిమిర్చి, కారం పొడి వేసుకుంటే టేస్ట్ అంతగా బాగోదు. ఇందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ముల్లంగి ముక్కలను, ఈ ఎండుమిరపకాయలను రెండింటిని చల్లారనివ్వాలి. ఇవి రెండు చల్లగైన తర్వాత ఒక మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి చట్నీని. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దీనిలో వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా మిక్సీ అవ్వాలండి. వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఓన్లీ 2 డేస్ మాత్రమే నిల్వ ఉంటుంది మీరు వాటర్ యాడ్ చేసుకుంటే.
వాటర్ యాడ్ చేయకుండా పట్టుకుంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మనం పోసు వేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ముల్లంగి చట్నీని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి Radish chutney రెడీ అయ్యింది. ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది ఒకసారి చేసుకుంటే 15 డేస్ 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.